Hi friends, welcome back to our channel three sixty view info Telugu. ఈరోజు టెట్ ఫలితాలు విడుదల కానున్నట్లు ఈనాడు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. అదేవిధంగా టెట్ అఫీషియల్ వెబ్సైట్లో ఇంతకు ముందు ఉన్న డాష్బోర్డ్ని మార్చి సీఎం చంద్రబాబు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గార్ల ఫోటోలతో కొత్త డాష్బోర్డ్ అప్డేట్ చేయడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఏడు నుండి మార్చి ఆరు వరకు నిర్వహించిన టెట్ ఫలితాలను మంగళవారం విడుదల చేసేందుకు అధికారులు నిర్ణయించారు. ఈ టెట్కు రెండు లక్షల అరవై ఏడు వేల మంది దరఖాస్తు చేయగా రెండు లక్షల ముప్పై ఐదు వేల మంది పరీక్ష రాశారు. ఎన్నికల కోడ్ రావడంతో టెట్ ఫలితాల విడుదల వాయిదా పడింది. ఆ ఫలితాలను ఈరోజు విడుదల చేయబోతున్నారు. ఒకవేళ ఈరోజు విడుదల చేసే టెట్ క్వాలిఫై కాకపోతే మరలా జూలైలో కొత్త tet notification రాబోతోంది కనుక కొత్తగా డిఎడ్, బిఎడ్ పూర్తి చేసిన వారు, టెట్ క్వాలిఫై కాని వారు మీ ప్రిపరేషన్ని మరింత మెరుగుపరుచుకొని టెట్ కనుక క్వాలిఫై అయితే డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే ఉంది కాబట్టి డిఎస్సికి అర్హులవుతారు. All the very best. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.